హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని ఏలునుగాక, నడిపించునుగాక, కృప చూపించునుగాక, వారి మీద హస్తముండునుగాక, ఆయన సన్నిధి వారితో ఉండునుగాక, ప్రభావం దిగునుగాక, ఆయన శక్తి దిగునుగాక, ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మహిమతో నింపబడుదురుగాక. పరిశుద్ధాత్ముడా, మీ సహాయముతోనే మేము జీవించగలుగుతాం, నడవగలుగుతాం, కార్యములు మా పట్ల జరుగుతాయి ప్రభా. మీరే మాకు తోడుండండి. పరిశుద్ధాత్ముడా, మీరు నడిపించండి. పరిశుద్ధాత్ముడా, మీ సహాయము దయచండి, కృపతో నింపండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో మా పక్షమున నిలిచి మీరు కార్యములు జరిగించువారు. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజు వాగ్దానమును అనుగ్రహించిన దేవానికి స్తోత్రం. ఈరోజు వాగ్దానం మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై మూడవ వచనం. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లెదరు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగు. చెవులు గలవాడు వినును గాక. ప్రతి ఒక్కరూ వినాలండి. దేవుని రాజ్యమును కొరకు ప్రయాస, అది యొక్క ఎలా ఉందంటే పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనం వలె ఉన్నది. మనం అందుకనే పరలోక రాజ్యము అనగా మనం ఒక పొలంలో విత్తనం వేస్తే అక్కడ ఏమొస్తుందండి? మొలక వస్తుంది, ఫలిస్తుంది. ఆ దాని ద్వారాగా మనకి ఫలం వస్తుంది, ధనం ధనం వస్తుంది. అలాగే పరలోక రాజ్యంలో కూడా నిత్య జీవము తరతరాల సూర్యుడు వలె ప్రకాశిస్తూ దేవుని మహిమను చూస్తూ దేవునితో సహవాసం కలిగి ఉంటాం. ఎవరు? నీతిమంతులు, ఆకలి దప్పులు కొన్నవారు ధన్యులు. దేవుని నిమిత్తం మనము ఈ లోకంలో శ్రమ పడిన వారు ధన్యులు. కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ వస్తాయి. వీటి నిమిత్తం మనం ఎప్పుడైతే బాధలు భరిస్తామో, శ్రమ పడతామో, నీతిగా జీవిస్తామో, అప్పుడు ఆయన రాజ్యాన్ని నీతి నీతిమంతులు దేవుని రాజ్యంలో ఉందురు. వారు సూర్యుని వలె ప్రకాశిస్తారు. ప్రకాశించి మరి ప్రబెల్లుతూ దేవునికి మహిమకరంగా జీవిస్తారు జీవిస్తారు. కాబట్టి ఈరోజు కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయని మీరు తప్పికిపోయి దేవుని వైపు తిరగకుండా మరి లోకంలోకి వెళ్ళిపోతే నష్టపోయేది మనమని మీరు గుర్తించుకోండి. దేవునికి మహిమ కలుగును. మీరు బాగానే చెప్తారు, ఎన్నో సమస్యలోనే మాకు. అవును, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నీకు సహాయం చేయవారు. ఏ మనుషుడు చేయడు, ఎవరు చేయరు, ఎక్కడ లేరు. ఎక్కడైనా ఉంటే ఒకవేళ తీసుకుని రా అని కూడా ప్రభు సెలవిస్తున్నాడు. కనుక నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. నీకు ఏ శోధనున్నా ఇదిగో నీవు పెందల కాడలేకు. ప్రభు కొరకు నువ్వేం చేస్తావు?
నువ్వు దేవుడు నాకేం చేశాడని అనడానికి నీవు ప్రభు కోసం ఉదయకాలం లేచి ప్రార్థన చేసావా? మధ్యాహ్నం ప్రార్థన చేసావా? సాయంత్రం ప్రా సాయంత్రం ప్రార్థన చేసావా? మరి మూడు పూట్లు నువ్వు క్రమంగా దేవుని దగ్గర సాగిలపడ్డావా? ప్రయాసపడి ప్రార్థన చేసావా? నువ్వు ప్రయాసపడకుండా పని చేయకుండా నీ ఇంట్లోకి అన్నీ రావాలంటే వస్తాయి. కష్టపడండి, శ్రమపడండి, మరి రాత్రి పగులు దేవునితో పోరాడండి. దేవుని యొక్క గొప్ప కృపను మీరు చూస్తారు, సన్నిధి మీరు చూస్తారు. దేవుడు గొప్పగా సాయం చేస్తాడు. బీదలకు అనుగ్రహించేవాడు, కృప చూపించేవాడు. నీకు ఏ శ్రమ ఉన్నా, ఏ కష్టమున్నా, బాధ ఉన్నా దేవునికి చెప్పుకుంటే దేవుడి కార్యాలు చేస్తాడు. తరచుగా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి, బ్రతిమాలకు. యేసయ్య తప్పకుండా నీ దగ్గరకు వస్తాడు, ఆయన సహాయం చేస్తాడు. అంతే, ఆయన దిగి వస్తాడు. అదే నిరీక్షణ, అదే కృప. ఇది మా నీ చిన్న సంఘం మాది కూడా ఇలాగే శ్రమ పడుతూ దేవుని దగ్గర సాగిలు పడుతున్నాం. దిన దినము ఆయన సమృద్ధిగా, అంటే సమాధానంగా మాకు ఉన్నా లేకపోయినా అలా నడిపిస్తున్నాడు, కృపతో నడిపిస్తున్నాడు, ఆయన శక్తితో నడిపిస్తున్నాడు. అలాగే మీరు కూడా నడిపింపబడతారు. దేవుని మహాకృప మీకు సహాయం ఉంటుంది. మీరు తప్పకుండా దేవుని మీద ఆనుకునండి, దేవుడి కార్యం మీరు చూస్తారు. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడమైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఏ సమస్యలతో, ఇబ్బందులతో, రికులతో వారు బాధపడుతున్నారు, ప్రతి కాడి విరగొట్టబడును గాక. అంధకారములో ప్రతి కాడి విరగొట్ట, ఆర్థిక పరిస్థితులను యేసు నామములో పోవును గాక అని ప్రార్థన చేస్తున్నారు. ప్రతి కార్యమును వారి పట్ల జరిగించండి, మహిమతో నింపండి, నీ అగ్నితో ప్రకాశింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. అడుగుడి మీకు ఇయ్యబడినన్నారు ప్రభా, తట్టుడి మీకు తీయబడును, వెతికితే నేను దొరుకుతానని మీరు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవానికి వందనాలు. బిడ్డలందరూ ఈ రోజు నాని ఏ స్థితిలో ఉన్నప్పటికీ మీ కృపలో బలపరిచి సహాయం చేయండి నాయన తండ్రి. ఇదిగో ఈరోజు మరి వివాహం వేడుకలు జరుపుకుంటున్న వారు, పుట్టినరోజు జరుపుకున్న చుట్టూ నీ కంచి వేసి నీ కాపుదలు దయచేసి సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. అలాగే నా తండ్రి, ఇంకా ఎవరెవరైతే ప్రభా ఏ స్థితిలో ఉన్నారో, గర్భఫలం లేని వారు గర్భఫలాలు అనుగ్రహించండి. నేను వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. అయ్యా, మా దేశం, మా దేశ నాయకులు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ఇస్రాయల్ ఇస్రాయల్ యొక్క ప్రాంతమును సంఘక్షేమము దయచేసి మహిమ పొందుకోమని, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి నైన తండ్రి దేశాలను మీరు జ్ఞాపకం చేసుకుని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నైనా ప్రతి ఒక్కరి పట్ల మీరు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.